భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఒక్కసారి మన డిఫెన్స్ మినిస్టర్ గారి మాటలు ఒకసారి విందాం.
नहीं करते थे। जब पंडित जवाहरलाल नेहरू बाबरी मस्जिद के मुद्दे पर सरकारी खजाने से पैसा खर्च करने की बात जब उन्होंने छोड़ी छेड़ी थी, सरकारी खजाने से पैसा खर्च करके बाबरी मस्जिद बनवाई जानी चाहिए, उसका भी विरोध यदि किसी ने किया था तो गुजराती मां की कोख से पैदा हुए सरदार वल्लभ भाई पटेल ने ही किया था मेरे बहन भाई।
విన్నారు కదా, చూసారా ఎంత దారుణం చేశారో ఈ కాంగ్రెస్ వాళ్ళు. అరే, హిందూ దేశంలో హిందువులు అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయంగా, అత్యంత పవిత్రమైనటువంటి రాముని యొక్క జన్మస్థలంలో ఈ బాబ్రీ మసీద్ కట్టడానికి ఈ పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ నిధులను కేటాయించాలని చూశారు. దాన్ని వ్యతిరేకించింది పటేల్ గారు. అంటే ఈ ఇటువంటి వాస్తవాలు దేశ ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకనంటే అరే, ఒక మసీదు కట్టడానికి ప్రభుత్వ నిధులు ఎలా ఇవ్వాలనుకున్నారు ఆ రోజు? అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పనులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎంత దారుణంగా హిందువుల మీద, సనాతన ధర్మం మీద విషం గక్కుతున్నారో చరిత్రలో ఒక్కొక్కటి నిజాలు తెలుస్తుంటే హిందువులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పటికైనా హిందువులు కళ్ళు తెరిచి వాస్తవాలు తెలుసుకోవాలి. మనం ఎవరి వైపు ఉండాలో తెలుసుకోవాలి. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై.